Hi, hello, welcome to Sri Varahi Silks. Deepavali శుభాకాంక్షలు అందరికీ. దీపావళి జిగులు జిగులుగా అంటాంగా, ఆ జిగుల్లో కూడా మనం కూడా మెరవాలి కదా లైటింగ్ లెక్క. అలాంటి మెరవాలి అంటే డైమండ్ జ్యువెలరీ అయితే మన దగ్గర చాలా అవైలబుల్ ఉందండి. దీపావళికి మనం అందరం క్రాకర్స్ కాల్చుకున్నాం అనుకోండి, దీపావళికి క్రాకర్స్ కాల్చుకునేటప్పుడు ఇంత బ్యూటిఫుల్ జ్యువెలరీ వేసుకొని మనం క్రాకర్స్ కాల్చుకుంటే ఆ లుకింగ్ అయితే సూపర్ అండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. డైమండ్ జ్యువెలరీ అండి, ఇదంతా కూడా డైమండ్, మొత్తం మేకింగ్ కూడా డైమండ్ మేకింగే. మొత్తం టోటల్గా కూడా మనము గోల్డ్ వాళ్ళు తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి పట్టుకొస్తామండి ఐటము. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఫెరల్స్ కూడా ఒరిజినల్ ఫెరల్స్. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ కావాలి అంటే మీరేం చేయాలి, వెంటనే శ్రీ వారాహి సిల్క్స్కి అయితే విజిట్ చేయండి. శ్రీ వారాహి సిల్క్స్ ఎక్కడ అనుకుంటున్నారా? Lakshmi Sharada book stall first floor అండి. 9885956221. ఇంత కలెక్షన్ కావాలంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేద్దాం. మీకు ఇంత కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నా, నచ్చింది కదా, మీరు వెంటనే విజిట్ చేయండి.